మీ పేరు?
నాను.
నాను. ఎక్కడమ్మా మీది?
మాది కురివి రేకుల తండ.
కురివి రేకుల తండ. ఈ ఇంధనం పేరేందమ్మా?
సంధ్య. ఈ సంధ్య.
సంధ్య. సరే, మరి అమ్మ ఇది ఇత్తనము కింద నుంచి కాసిందా?
కింద నుంచే కాసింది సార్.
ఎలా ఉంది ఇప్పుడు మన చెట్టు హైట్ ఎలా ఉందండి?
మంచిగానే ఉంది సార్.
మంచిగానే ఉంది. ఈ తోట ఎలా మొత్తం ఇదే విధంగా ఉందమ్మా?
ఇదే విధంగా ఉంది.
ఎంత ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారమ్మా మీరు?
ఏ ఎకరంన్నర.
ఎకరంన్నర. ఎకరం కళ్ళం పైన కూడా చూపించడానికి అయితే పోతామండి. మన ఇది తోట తెంపిన తర్వాత కళ్ళం మీద ఏ విధంగా మొత్తం తెంపిన, ఇది తోట ఇంకా తెంపలేదు మనకి కాబట్టి కం కళ్ళం తెంపిన తర్వాత కూడా ఇది మొత్తం తెంపిన తర్వాత మనం కళ్ళం మీద కూడా చూపించడం అయితే జరుగుతుంది.
తొంపలేదు.
ఎంత వస్తుంది, ఎంత అవకాశం ఉంది, మన కాయ కాయ ఎంత తెగింది తెగింది ఎన్ని కూలీలు అయినాయి కూడా మొత్తం తెలుసుకుందాం. తర్వాత ఈ ఈ యొక్క సీడ్ని చాలామంది రైతులు అడుగుతున్నారమ్మా, ధన్వి కంపెనీ వారి సంధ్య వెరైటీ అందరూ బాగా కాస్తుంది బాగా కాస్తుంది అంటున్నారు.
బాగానే కాస్తున్నాడు, నిజంగానే కాస్తుంది.
నిజంగానే కాస్తుందమ్మా? కింద నుంచి కాయ పొడుగు కాయలు తేజ రకాల కింద పోతుందమ్మా ఇది.
కింద నుంచే కాస్తున్నాయి.
మరి
తేజ కాయల కిందనే పోతుంది.
ఏమైనా వైరస్ తాలు వైరస్ ఏం ఇప్పుడు కింద చూసుకోవచ్చు మనకి.
ఏం లేవు సార్,
మా అంటే మా అంటే కింద మన నీళ్లు తాకిన దగ్గర మాత్రమే తాళ్ళు ఉన్నది, మిగతా ఈ మొత్తం చూడొచ్చు మీరు.
ఒక్కటి ఎక్కడో ఒక్కటి ఉంటుంది. అది ఫస్ట్ కాసింది కాబట్టి మంచిగానే ఉంది.
కింద నుంచి కాపు, జడ కాపు, జంట కాపు బాగా కాస్తున్నాయండి.
బాగా కాస్తున్నాయి.
అమ్మ మీరు మీ తో తోటి రైతులు చూస్తున్నారు కదా, చాలామంది అడిగారా?
చూస్తున్నారు, చెప్తున్నా, అడిగినారు ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు అంటే పెనుగొండ నుంచి తీసుకొచ్చినావు అని చెప్తున్నాం.
చాలామంది పెనుగొండ అగ్రిమాల్ షాప్ నుండి తీసుకొచ్చారు.
తీసుకొచ్చినావు అని అంటున్నాం.
మీకేమైనా తెలిసిన వాళ్ళేనా అమ్మ?
మా మాకు తెలిసిన వాళ్ళే.
ఎవరన్నా? నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. మనం ధన్వి సీడ్స్ వారి కంపెనీ సీ సీడ్ వచ్చేసి సంధ్యా వెరైటీ ఇవ్వడం జరిగిందండి. ఈ కళ్ళం పైన ఉన్నాం మనం ప్రజెంట్. ఇంతకుముందు తోట కూడా చూపించాము, దాంతోపాటు కళ్ళం కూడా చూపిద్దామనే ఆలోచనతో మన రైతు దగ్గర మనం ఏ విధంగా ఫీడ్బ్యాక్ ఉందనేది తెలుసుకోవడానికి అయితే కళ్ళం దగ్గర వచ్చి చూ చూస్తున్నామండి. ఇది ఈ మొత్తం కళ్ళం వచ్చేసి ఎకరా ఇరవై గుంటలు వచ్చేసి మన కళ్ళం అండి. ఇది మనకున్న వెరైటీ వచ్చేసి సంధ్యా వెరైటీ, చాలా నీట్గా బాగా సైజు పొడవు దా పొడవు గల కాయలు వచ్చేసి కూడా ఉన్నాయి, మంచి నీట్గా ఉందండి. అనుకుంటే మనకి ఇప్పుడు ఏ విధంగా కాసింది, ఎలాంటి యాజమాన్య పద్ధతి పాటించారో మన రైతు గారితో మనం మాట్లాడి తెలుసుకుందాం. మీరు వేశారు కదా, ఎలాంటి దిగుబడి వచ్చింది, ఏ ఎలా కాసిందండి?
వేసినాం. మంచి మంచిగా కాసింది.
ఇప్పుడు ఇది ఎకరా ఇరవై గుంటలకి మన కళ్ళం అంది,
ఇరవై ఎకరం ఇరవై గుంటలకు
ఎకరా ఇరవై గుంటలు. ఇప్పుడు ఇది ఎంత అయ్యే అవకాశం ఉందమ్మా ఈ ఇరవై క్వింటాల పైన?
ఇరవై ఇరవై క్వింటల్ పైనే వెళ్తుంది చిల్లర.
ఇప్పుడు మనం చూసిన దగ్గర అయితే ఇరవై క్వింటాల పైన ఇంకా కాసే అవకాశం ఉందని మీరు అక్కడ చూ చెప్పారు కదా.
అవును
ఇది ఇరవై క్వింటాలు అంటే దగ్గర దగ్గర నలభై క్వింటాలకు పైగా మనకి దిగుబడి అయితే రావడం జరుగుతుందని చెప్తున్నారు మీరు.
కాస్తాయి చెప్తున్నాం.
అమ్మ ఇది తాలు శాతం ఏమైనా ఉందమ్మా?
అంతకన్నా లేదు లేదు.
తాలు శాతం కూడా అంత లేదు. మళ్ళీ కా మన కాయ సైజు ఎలా ఉందండి?
బాగానే ఉన్నాయి, పొడుగు ఉన్నాయి.
పొడుగు ఉంది, కాయ సైజు పొడుగు ఉంది. మన తేజాలలో పోతుంది అమ్మా ఇది?
తేజలే పోతుంది, రావటం లేదు.
ఏమైనా కాయ ముడత ఏమి రావడం జరుగుతుంది? రావటం లేదు. మళ్ళీ ఇప్పుడు కాయ సైజు ఎలా ఉంది ఒకసారి చూపించండి దగ్గరండి.
పొడుగు పొడుగునే పొడుగుకాయ.
పొడుగు కాయ చూడొచ్చు మీరు, కాయ పొడుగు, కాయ ముడత రాదు, తెలుప రాదు. మొత్తం ఏమో మనకి కా ఓన్లీ మన కళ్ళం దగ్గర చూడొచ్చు మీరు, పక్కన సైడ్లో కొంచెమే ఉంది.
కొంచెమే ఉంది
దగ్గర దగ్గర ఒక మా అంటే రెండు నుంచి మూడు బస్తాలు తొక్కి అయ్యే అవకాశం ఉంది.
అంతే.
మన తాలు శాతం చూడొచ్చు. ఇప్పుడు ఇరవై క్వింటాలలో తాలు శాతం ఓన్లీ రెండు బస్తాలు రావడం అంటే మంచి విత్తనమే అని మనం అనుకోవచ్చండి. ధన్వి కంపెనీ వారి సంధ్యా వెరైటీ ఈ తాలు శాతం ఉన్నది. కళ్ళం మొత్తం చూపిస్తున్నాం, చూడొచ్చు మీరు. ఈ కళ్ళంలో మనం చూడండి తాలు శాతం ఏరిన దగ్గర ఏ ఇప్పుడు దీంట్లో మనం ఏరినామండి. ఇది అంచనా ప్రకారం ఇరవై, నా అంచనా ప్రకారం ఇరవై పైగానే అవుతున్న ఆలోచన. మనం ఇంతకుముందు చూసాం కదా, చాలా అయితే బాగుంది. అమ్మ మరి ఇది వైరస్ లేదా మనకి వైరస్ అలాంటివి ఏమైనా వచ్చాయండి?
ఏం ఏం లేదు, ఏ ఏం రాలేదు సార్, రాలేదు.
వైరస్ రాలేదు. చెట్టు ఎంత ఎదుగుద ఎదుగుదల వచ్చిందండి?
మంచిగానే పెద్దగానే వచ్చింది.
దగ్గర దగ్గర మీకు ఈ హైట్ ఉందా?
హైట్నే వచ్చింది, గుబురుగానే వచ్చింది.
హైట్ ఉంది. గుబురు వచ్చిందమ్మా? కాయ
కింద నుంచి కాస్తూనే ఉంది,
కింద నుంచి కాసింది. మరి మీరు పెట్టుబడి తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందండి?
తొక్కనే వచ్చింది, రాలేదు.
ఏం వైరస్ రాలే అంతగానం కాబట్టి మనకి తక్కువ పెట్టుబడి పెట్టడం జరిగింది.
రా
నల్లి అటాక్ ఎంత అయినా సరే కాయ కాస్తూనే ఉందా?
కా కాస్తూనే ఉన్నాయి.
కాస్తూనే ఉంది. కనుకనే మీరు గమనించండి, తోట ఎంత నల్లి తీవ్రత ఉన్నా సరే తట్టుకొని బలంగా మొక్క రావడం వల్ల ఈ అయితే కాయలు అయితే రావడం జరుగుతుందని చెప్తున్నారు రైతు గారు. అమ్మ ఇది ప్రతి రైతులు మనం సాగు చేసుకోవాలనుకుంటే చేయొచ్చా ఈ విత్తనాన్ని?
చేయవచ్చు సార్, చేయవచ్చు సార్.
సంధ్యా కంపెనీ, ధన్వి కంపెనీ వారి సంధ్యా వెరైటీని చేయొచ్చు. పక్కన మీరు చూడొచ్చు, అది అది ఎన్ని ఎకరాలు సాగు చేసిన?
మూడు మూడు ఎకరాలు అది.
మూడు ఎకరాలు సాగు చేసిన తోటి రైతు వాళ్ళది. అయినా సరే అది సేమ్ ఎంత మన మన ఇప్పుడు ఎకరన్నరది అది మూడు ఎకరాలది అయినా సరే సరే సమానంగా సరి సమానంగా మనకి కాయడం అయితే జరిగింది. మీరు అందరు రైతులు ఈ విత్తనాన్ని ఎవరైనా చెప్తున్నారమ్మా?
మంచిగానే వచ్చిందా అని చెప్తున్నారు సార్.
ఇప్పుడు ఎకరన్నరలోనే మీరు ఇంతగానం దిగుబడి పొందారు కదా, ఏ విత్తనాలని చాలా మంది అడిగారండి?
మంచిగానే వచ్చిందా అడిగినారు సార్.
అడిగినారు. ఇప్పుడు మీరు కలం మనం కలం పైన చూస్తున్న దగ్గర అయితే చాలా అయితే చూడొచ్చు చూడొచ్చు తాళ్ళు లేదు, తాళ్ళు ఏరినాయి అమ్మ, తాళ్ళు ఏరినాయి.
తాళకాయలు కూడా సరిగా లేదండి. కాయలు కూడా మంచిగానే ఉన్నాయి.
కాయలు కూడా పొడుగు కాయలు దగ్గర కనిపి దగ్గర తీసుకురండి. కాయ కూడా పొడుగు పొడుగు ఉందండి. రెండు మూడు కాయలు చూసి చూపిస్తానండి. అమ్మ ఇది తేజాలోనే పోతుంది కా పక్క, ఇది మన మళ్ళీ లావు కాయలు మళ్ళీ అలా ఏం లేదు కదా.
తేజాలనే పోతుంది. లేవు, మంచిగానే ఉన్నాయి,
చూడొచ్చు, తేజాలు ప్యూర్ తేజానండి మనకి.
పొడుగునే ఉంది.
అమ్మ మీరు ఇంతకుముందు అది ఎంతో అడిగారని చెప్పారు కదా పక్కన, అంటే అది మన ఎవరో తీసుకోవడానికి వచ్చారు కదా ఆర్తి వాళ్ళు, ఎంత తీసుకుంటున్నారు అది?
అది మూడు ఎకరాలు అని పదమూడు వేల ఐదు వందలు
పదమూడు వేల ఐదు వందలకి తీసుకుంటామన్నారు. మీరు ఎంత తీసుకుంటామన్నారు?
మేము ఇవ్వమని అన్నారు సార్.
మీరు దగ్గర డైరెక్ట్ వచ్చి తీసుకుంటే ఆ రేటుకి అయితే ఇవ్వమని చెప్పారు.
ఇవ్వమన్నా
పదమూడు వేల ఆరు వందల రూపాయలు పెడతానన్నారు, అయినా ఇవ్వలేదు మీరు.
ఇవ్వలేదు.
ఎందుకంటే మార్కెట్లో పోతే మనకి రేటు గిట్టుబాటు అవుతుందా లేదా, ఎంతైనా సరే ఒక పది ఒక వంద రూపాయలు ఇరవై వంద రూపాయలు వెయ్యి రూపాయలు తేడా వచ్చినా సరే రైతుకి ఒక రూపాయి అయినా లాభం వస్తుందనే ఆలోచనతో మనకి ఆర్తి వాళ్ళు డైరెక్ట్ వచ్చి అడిగినా సరే ఇయ్యలేదంట.
మంచిగా రేటు పడుతుంది అని ఇయ్యలేదు. ఇయ్యలేదు సార్.
తేజ వెరైటీ కిందనే హై రేట్ పోతున్నా సరే మనది కూడా హై రేట్ పోయే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళైతే మధ్య మధ్యవర్తులకు ఇవ్వడం లేదండి.
ఈ ఈ జర
డైరెక్ట్ ఇప్పుడు తొక్కడానికి అయితే రెడీగా ఉన్నారు, అందుకోసం
ఇవాళ తొక్కుతున్నాం, ఇక్కడ ఇయ్యలేదు సార్. మేము
ఇయ్యలేదు మీరు, వాళ్ళైతే ఇచ్చేశారమ్మా.
ఇచ్చేసారు.
మనదైతే ఇంకా క్వాలిటీ ఉంది కాబట్టి పక్కా మనకి.
పొడుగు కాయలు కూడా పొడుగు సైజు కాబట్టి మేము ఇక్కడ ఇయ్యలేదు.
అమ్మా, ఇది గింజ శాతం ఏ విధంగా ఉన్న అనిపిస్తుంది మీకు? గింజ తూకం వచ్చే అవకాశం ఉందా?
తూకం వస్తుంది సార్, గింజలు మంచిగానే ఉన్నాయి.
తూకం వచ్చే అవకాశం మొత్తం గింజలు మొత్తం నింపే ఉంది. చూడొచ్చు మీరు, రండి ఒకసారి దగ్గర రండి అమ్మ, ఇది ఒకసారి ఓపెన్ చేయండి. చూడొచ్చు గింజ శాతం కూడా, గింజలు కూడా బాగా ఉండడం జరిగిందండి. దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై గింజ శాతం ఉంది. చూడండి మీరు లైవ్లోనే ఒకటే కాయకు బరువు వచ్చే అవకాశం ఉందమ్మా. తూకము
వస్ వస్తుంది సార్. ఒక్క కాయకు తెంపితే ఇంత ఇన్ని గింజలు వచ్చినాయి. మిగతా అన్నీ తిట్టు ఇంకా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ ఉండదు.
గింజ శాతం ఎక్కువ ఉంది అన్నట్టు ఇక చూడండి, తేజ రకము గింజ శాతం ఎక్కువ ఉంటుందండి.
మంచిగానే ఉంది.
చూడొచ్చు మీరు ఈ విధంగా సంధ్యా వెరైటీ కాసింది, వైరస్ రాలేదు, బొబ్బర బొబ్బర రాలేదు, చెట్ చెట్టు హైట్ కూడా వచ్చింది,
మంచిగానే వచ్చింది. బొబ్బ రాలేదు, వైరస్ రాలేదు, మంచి హైట్ కూడా వచ్చింది.
చెట్టు హైట్ కూడా రావడం జరిగింది. కనుక అందరు రైతులు కూడా వాడా ఈ ఈ విత్తనాన్ని వాడచ్చమ్మా, అంటే వేసుకోవచ్చండి.
వా వేసుకోవచ్చండి.
మీరు ఎకరన్నర లోనే మనం నలభై క్వింటాలు దిగుబడి పొందే అవకాశం ఉందని చెప్తున్నారు మీరు.
ఇంకా తెంపితే ఇంకా వెళ్తుంది ఇంకా.
ఓకే, సీడ్స్ వారి సంధ్యా వెరైటీ గురించి ఈ మిగతా ఏమైనా ఇన్ఫర్మేషన్ అంటే మిగతా సమాచారం ఏమైనా కావాలంటే eight one eight six eight four five two five seven నెంబర్కి ఒకసారి మీరు కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి.